Hi hello welcome to our channel. Junior N T R గారి కెరియర్లో అండ్ ఎస్ఎస్ రాజమౌళి గారి కెరియర్లో సింహాద్రి అన్నది ఎంత పెద్ద బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మన అందరికీ తెలుసు. సో ఆ మూవీ అప్పటి నుంచి ఇప్పటి వరకు దాని క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. సో ఇప్పుడు రాబోతున్న ట్వంటీ సెవెన్ సెప్టెంబర్ రాబోతున్న దేవరా కూడా అంతకంటే పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది, ఇంకో సింహాద్రి అవుతుందని చెప్పేసి వరల్డ్ అంతా కూడా మాట్లాడుకుంటున్నారు. సో దాని గురించి ఉన్న విశేషాలు ఏంటో తెలుసుకుందాం. సో చెప్పండి, బేసిక్గా సింహాద్రి మూవీ గురించి మనకు బాగా తెలుసు, ఇప్పటికీ కూడా దానికి ఉన్న క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా. సో అండ్ దేవరా కూడా సెకండ్ పొజిషన్ అంటే ఇంకో సింహాద్రి అవుతుంది, సింహాద్రి టూ అని మాట్లాడుకుంటున్నారు. సో అది ఎంతవరకు నిజమంటారు? బయట పబ్లిక్ టాక్ ఏంటి?
అంటే సింహాద్రి టూ అని అనకూడదు, సింహాద్రి రేంజ్ సక్సెస్ అని చెప్పేసి అనాలి.
ఓకే.
ఎందుకంటే సింహాద్రి రేంజ్ సక్సెస్ సింహాద్రి తర్వాత జూనియర్ NTR గారికి దక్కలేదని చెప్పేసి అనుకోవాలి. అంటే జనతా గ్యారేజ్ మంచి సక్సెస్ అయినప్పటికీ సింహాద్రి రేంజ్ సక్సెస్, అప్పట్లో సింహాద్రి ఒక సెన్సేషన్, ఒక సునామీ అనమాట. సింహాద్రి తర్వాత ఆయన స్టార్డమ్, ఆయన క్రేజ్, ఆయన ఫ్యాండమ్ ఎంత పెరిగిందో, NTR అంటే ఒక మాస్ హీరోగా ఒక మాస్ ఆడియన్స్లోకి వాళ్ళ హార్ట్స్లోకి ఎలా అయితే చొచ్చుకొని వెళ్ళిపోయాడో అటువంటి రేంజ్ సక్సెస్ ఆయనకి దక్కలేదని చెప్పేసి అనుకోవచ్చు. దాని తర్వాత ఆయన చాలా సినిమాలు తీసినప్పటికీ NTR స్థాయికి తగ్గట్టు హిట్ ఆయన కొట్టలేదు. అంటే NTR లేపినటువంటి సినిమాలే కానీ NTR ని లేపేటువంటి సినిమా రాలేదు. అంటే సింహాద్రి అనే సినిమా NTR ని లేపింది, ఒక నటుడికి కానివ్వండి, ఫ్యాన్స్కి దగ్గర కానివ్వండి, కలెక్షన్ పరంగా కానివ్వండి. సో ఇప్పుడు దేవర అటువంటి సినిమానే కాబోతుంది. దేవర అనేటువంటి సినిమా NTR గారి స్థాయిని మరింత పెంచు పెంచబోతుంది. ఎందుకంటే కొరటాల శివ గారి యొక్క కసి కనిపిస్తుంది ఆ ట్రైలర్లో. ఖచ్చితంగా ఆ కాన్సెప్ట్ లెవెల్ నుంచే ఆయన గతంలో ఏదైతే ఫిలసఫికల్ ఆయన మార్క్ టచ్ ఏదైతే ఇస్తూ ఉంటారో, ఒక అంటే ఒక మెసేజ్ ఇస్తూ ఉంటారో, ఖచ్చితంగా దీంట్లో కూడా ఒక ఒక హార్ట్ టచింగ్ మెసేజ్తో ఒక ఫిలాసఫికల్ థాట్తో ఈ సినిమాని తీయబోతున్నారు అని చెప్పేసి ఇండస్ట్రీ టాక్. సో మనకి ట్రైలర్ చూస్తుంటేనే అర్థమవుతుంది. సో సింహాద్రి రేంజ్ సక్సెస్ దేవర అందుకోబోతున్నాడు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో ఖచ్చితంగా ఆ రేంజ్ కలెక్షన్స్, ఆ రేంజ్ స్టార్డమ్, దానికి మించినటువంటి స్టార్డమ్ రాబోతుంది. దేవరా తర్వాత ఇండియా వైడ్గా ఫ్యాండమ్ అనేది NTR గారికి పెరగబోతుంది. సో రోజులు గడిచే కొద్దీ సినిమా మీద ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి తారాస్థాయికి చేరుకుంటున్నాయి. సో ఫ్యాన్స్ అందరూ మా గుండెల్లో ఉన్నటువంటి మాట ఏంటంటే NTR గారి సినిమాలు ఎలా ఉన్నా ఫ్యాన్స్ చూస్తారు. కాకపోతే సింహాద్రి రేంజ్ సక్సెస్ కానీ, స్టార్డమ్ కానీ, కలెక్షన్ పరంగా కానీ NTR గారికి, NTR అన్నకి దక్కలేదు అనేటువంటి చిన్న డిసప్పాయింట్మెంట్ చాలా మందిలో ఉంది.
అంటే ఇప్పుడు దాకా సినిమా
సో ఆ ఆకలి అనేది ఫ్యాన్స్లో ఉందన్నమాట. సో అది ఖచ్చితంగా తీరుస్తుంది. దేవరా అనేటువంటి సినిమా తర్వాత NTR మల్టిపుల్ అంటే మల్టీ ఆయన స్టార్డమ్ మల్టిపుల్ టైమ్స్ అంటే ఇంటూ టూ ఇంటూ ఫైవ్ అని కాదు, ఇంటూ టెన్ అవుతుంది ఖచ్చితంగా.
పెరగబోతుంది.
సో దాంట్లో మాత్రం ఎటువంటి సందేహం లేదు. దేవర అనే సినిమా NTR గారి ఫిలిం కెరియర్లో ఒక మైల్ స్టోన్గా నిలిచిపోనుంది.